బాలీవుడ్ స్టార్ జంట రణబీర్ కపూర్ మరియు అలియా భట్ రెండు వందల యాభై కోట్లతో ముంబైలో లగ్జరీ బంగ్లా నిర్మించుకున్నారు. ఈ ఇంటిలోని అద్భుతమైన ప్రత్యేకతలు మీకు తెలుసా? ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎంతమంది స్టార్స్ ప్రేమ పెళ్లిళ్లు చేసుకుని హ్యాపీగా జీవితం సాగిస్తున్నారు. ఇండస్ట్రీలో కలిసి సినిమాలు చేసి, ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న కొంత మంది జంటలు లగ్జరీ లైఫ్ను లీడ్ చేస్తున్నారు. కోట్లు పెట్టి కొత్త ఇల్లు కట్టుకుని ఫ్యాన్స్కు కనువిందు చేస్తున్నారు. అలాంటి జంటల్లో Bollywood cute couple Ranbir Kapoor, Alia Bhatt కూడా ఉన్నారు. వారు ఈమధ్య కాలంలో భారీగా ఖర్చు పెట్టి పెద్ద ఇంటిని నిర్మింకున్నారు. ఈ ఇల్లు ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. బాలీవుడ్లో మోస్ట్ లవబుల్ కపుల్గా రణబీర్ కపూర్, అలియా భట్ పేరు తెచ్చుకున్నారు. దాదాపు ఐదు ఏళ్లు డేటింగ్ తరువాత ఫ్యామిలీని ఒప్పించి పెళ్లి చేసుకున్న ఈ జంట, రీసెంట్గా కొత్త ఇంటిని కూడా నిర్మించుకున్నారు. ముంబైలోని అత్యంత ఖరీదైన ప్రాంతమైన బాంద్రా, పాలీ హిల్స్లో దాదాపు రెండు వందల యాభై కోట్ల విలువైన లగ్జరీ ఇంటిని వారు నిర్మించుకున్నారు. ఇది గతంలో రణబీర్ కుటుంబానికి చెందిన కృష్ణరాజ్ బంగ్లా స్థలంలోనే నిర్మించబడుతోంది. ఈ ఇంటిని రణబీర్, ఆలియా తమ కుమార్తె రాహా కపూర్ పేరుతో రిజిస్టర్ చేయించారు. రిపోర్టుల ప్రకారం, ఇది పలు అంతస్తులు కలిగి, సకల సౌర్యాలతో, అడ్వాన్స్ టెక్నాలజీతో నిర్మించబడుతున్నట్టు సమాచారం. అంతేకాదు ఆ ఇంట్లో ఉండే ప్రత్యేకతలు ఇవే అంటూ కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఇంట్లో gym, indoor swimming pool, personal cinema theatre, office space, private bar, library, game zone, play room వంటి అనేక సౌకర్యాలు ఉన్నాయి. కార్ల కోసం పెద్ద గ్యారేజ్ కూడా ఏర్పాటు చేశారు. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన లిఫ్ట్ సిస్టమ్ ద్వారా కార్లు నేరుగా ఇంటి హాలుకు వెళ్లేలా ప్రత్యేక డిజైన్ చేశారు. ఇతర ఇంటీరియర్ అంశాలలో అత్యుత్తమ tiles, furniture, design lamps, different పెయింటింగ్స్ను ప్రపంచం నలుమూలల నుండి తీసుకువచ్చి అమర్చారు. ఈ ఇంటి ఇంటీరియర్ వీడియో రెండు రోజుల క్రితం సోషల్ మీడియాలో లీక్ కావడంతో అది వైరల్ అయింది. అయితే, దీనిపై అలియా భట్ తీవ్రంగా స్పందించినట్టు బాలీవుడ్ వర్గాల సమాచారం. రణబీర్ ప్రస్తుతం యానిమల్ రెండు చిత్రానికి సిద్ధమవుతుండగా, అలియా భట్ కూడా పలు ప్రాజెక్టులలో బిజీగా ఉన్నారు. ఈ జంట రెండువేల ఇరవై రెండులో వివాహం చేసుకున్నారు. వీరికి ఒక పాప కాగా, కొత్త ఇంట్లో తమ జీవితంలో సరికొత్తగా ప్లాన్ చేసున్నారు ఈ బాలీవుడ్ జంట. ఈ ఇంటి పూర్తి నిర్మాణం దీపావళి నాటికి పూర్తవుతుందని, అప్పటి నుంచి ఇది వారి ప్రధాన నివాసంగా మారనుందని సమాచారం. రణబీర్ మరియు అలియా కొత్త ఇంటితో తమ కుటుంబ జీవితానికి మరో అధ్యాయాన్ని జోడించారు. ఈ లగ్జరీ బంగ్లా వారి విలాసవంతమైన జీవనశైలికి నిదర్శనం.